నమస్తే, ఉదయ వార్తలకు స్వాగతం. నేను మురళి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం రామాపురంలో పొలము సమస్యపై మాట్లాడిన దళిత నాయకుడిపై అగ్రవర్ణాల వారు భౌతిక దాడికి పాల్పడడం హేయమైన చర్య అని దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షురాలు గొట్టిముక్కల సుజాత అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వంలో ఏ జిల్లాలోనైనా ఏ మండలాల్లోనైనా మహిళలపై అత్యాచారాలు, దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ మధ్య కాలాన ప్రకాశం జిల్లా దొనకొండ మండలం రామాపురం గ్రామంలో మరి ఒక దళిత నాయకుడు కోదమల బెంజమిన్ అనే వ్యక్తిపై దాడి జరిగింది. మరి ఈ యొక్క దాడిలో బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే పోలీస్ స్టేషన్లో పోలీసులే మీ మీద కౌంటర్ కేసులు కడతాము, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాము, మర్యాదగా మీరు కంప్లైంట్ వెనక్కి తీసుకొని వెళ్ళిపోమనే దరిద్రమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఇలాంటి ఘటనలు ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ మధ్య కాలాన త్రిపురాంతకం మండలంలో దళితులపై దాడులు జరిగితే బాధితులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కౌంటర్ కేసులు కట్టి మరి ఎస్ఎస్టీ కేసులు నీరుగార్చే ప్రయత్నం ముఖ్యంగా పోలీసులే చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
ఇవి నాటి ఉదయ వార్తలు. తిరిగి ప్రసారమయ్యే ఉదయ వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.